అభిమానించే వ్యక్తులుగా ఇక్కడికి వచ్చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడ జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు తాడిమోహన్ గారు, పినిశెట్టి బుజ్జి గారు, రమేష్ బాబు గారు, ఆయన వ్యక్తిత్వానికి నిజంగా హ్యాట్సాప్ అండి. ఎందుకంటే ఆయన గురించి ఫస్ట్ నుంచి చెప్తాను. రమేష్ బాబు గారు ఒక 2.5 సంవత్సరాల క్రితం రెగ్యులర్గా మా ఇంటికి వచ్చేవారు. నేను కొద్దిగా ఇంటి పేరు రాపాకని తప్పటికి మనం ఒక రాపాకని నమ్మి మోసపోయాం. అదే గ్రామానికి సంబంధించిన వ్యక్తి, అదే ఊరికి సంబంధించిన వ్యక్తి, అదే కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి అన్నట్టుగా భావించి మేము పెద్ద నేను అస్సలు ఎప్పుడు అంత ఇంట్రెస్ట్గా ఏదో వచ్చేవాడు వెళ్ళేవాడు ఆయన అలాగా. కానీ పాపం ఆయన రెగ్యులర్గా కనీసం మా ఇంటికి 10-15 సార్లు అయినా వచ్చి ఉంటాడు. ఆయన మహేష్ వీళ్ళందరూ కలిసి వచ్చేవారు. ఏంటి ఇలా తిరుగుతున్నాడు ఈయన, సర్లే రాజకీయంగా ఇప్పుడు మనకి ఒక ఎస్సీ కేడర్ నుంచి ఒక వ్యక్తి వస్తున్నారు, దీంట్లో వచ్చిన నష్టమే ఉంది అని నేను పైకి కూడా మాట్లాడి ఇలాగ రమేష్ బాబు గారు అని ఆయన ఒక వ్యక్తి ఇలా తిరుగుతున్నారండి, దుర్గేష్ గారికి, మనోహర్ గారికి, మాకున్న పరిచయమైనటువంటి మనోహర్ గారికి వీళ్ళందరికీ కూడా మేము తెలియపరిచేవాళ్ళు. సరే వాళ్ళు కూడా కొద్దిగా రాపాకని నేమ్తోటి కొద్దిగా అంత ఇంట్రెస్ట్ చూపెట్టలేదు. కానీ ఆయన పట్టు విక్రమార్కుల్లాగా ఆయన వచ్చినప్పుడల్లా ఒకటే చెప్పాడు. అప్పుడు ఒకటే చెప్పారు నాకు నిజంగా కూడా, ఏమంటే నేను ఒక టికెట్ అభ్యర్థిగా ఆశిస్తున్నానని మీరు అనుకోవద్దు, మీరు ఏదైనా అవకాశం ఉన్నంత వరకు పాసిబిలిటీ ఉంటే చేసి పెట్టండి, లేకపోతే నాకు ఒక టికెట్ అన్నది పెద్ద నాకు విషయం కాదు, నథింగ్ నాకు. నేను పవన్ కళ్యాణ్ గారు అనే అభిమానిని, నేను ఫస్ట్ నుంచి ఆయన అంటే నాకు ఒక ఆయన అంటే సినిమాల రంగంలో కానీ ఆయన వ్యక్తిత్వం కానీ నాకు నచ్చినటువంటి వ్యక్తి నాకు పవన్ కళ్యాణ్ గారు. ఆ రకంగా నేను వస్తున్నాను. నిజంగా మేము ఏదో ఏ రాజకీయ నాయకుడైనా సరే అదే చెప్తాడు, నేను పవన్ కళ్యాణ్ గారు అని ఫ్యాన్ అనో లేకపోతే ఆయన వ్యక్తిత్వం నచ్చానో. నాకు జగన్మోహన్ ఇప్పుడు మొన్న ఉందే గొల్లపల్లి సూర్యారావు చెప్పట్లేదా, మొన్న వరకు ఇంతకాలం అంతకాలం తిట్టినటువంటి వ్యక్తి నాకు జగన్మోహన్ రెడ్డి అలాంటి అలాగే అనుకునేవాడు. కానీ రాపాక రమేష్ బాబు అటువంటి వాడు కాదని మొన్న సీటు అనౌన్స్ చేసినటువంటి తర్వాత సందర్భంలో ఆయన పేరు లేకపోయినా నిజాయితీగా అనౌన్స్మెంట్ వచ్చినప్పుడు కూడా ఎవడో కూడా అలా అంత అలా ఉంటాడేమో నేను ఊహించలేదు. కానీ ఆయన విషయంలో నేను అవ్వచ్చు, కొంతమంది ఆయన అభిమాన శక్తులు, నేను ఎప్పుడూ దిగజారు వ్యవహారం చేయలేదు వ్యవహారంలో, ఇది డిగ్నిటీగానే ప్రయాణం చేస్తాను. డాక్టర్ బాబు గారికి తెలుసు, నేను ఇది కొన్ని కారణాల వల్ల 5-6 మాసాలు ఇంట్లో కూర్చుంటే కేవలం ఒక డాక్టర్ రమేష్ బాబు నా అంతకుముందు ఇద్దరు ముగ్గురు కాల్స్ మాట్లాడారు, అయినా కూడా నేను స్పందించలేదు. రమేష్ బాబు గారు, బాలాజీ గారు నా కోసం మీరు ఈ ఒక స్టెప్ నాకు రావాలని చెప్తే నేను బయలుదేరాను, ఆ వ్యక్తి కోసం బయలుదేరాను. ఆ విషయం డాక్టర్ రమేష్ బాబు గారికి తెలుసు, అక్కడ ఉన్నటువంటి నలుగురు ఐదుగురికి తెలుసు. నిజంగా ఈరోజు అటువంటి వ్యక్తి కోసం నేను బయటకు వచ్చాను. ఆ రోజు రాకూడదు అనుకున్న వ్యక్తిని నేను మళ్ళీ ప్రయాణం మొదలుపెట్టాను. నిజంగా ఇవాళ గర్విస్తున్నాను. రమేష్ బాబు ఎంత చేశాడండి అంటే రాజకీయంగా కొన్ని కొన్ని పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న పరిస్థితులు వాళ్ళు మనం తప్పట్టడానికి మనం సరిపోం, పరిస్థితులు రకరకాలు ఉన్నాయి. కానీ ఎన్ని చేశారండి రమేష్ బాబు గారు, ఎన్ని కార్యక్రమాలు చేశారు. నిజంగా మేము బుజ్జి గారు మేము కానీ ఏంటి డబ్బులు మాట్లాడితే ఏదైనా కార్యక్రమం అంటే కార్యక్రమానికి డబ్బులు అడిగితే వెనకాల అలా వెళ్ళిపోయి సైడ్ అయిపోయి వెళ్ళిపోయే వాళ్ళు కొంతమంది ఉంటారు పార్టీలో. కానీ కార్యక్రమం ఏది ఉందంటే ఎదురు వెళ్ళిపోయి ఏమంటే ఇది ఒక 50,000 ఇద్దాం అనుకుంటున్నాను, ఉండవే బాబు 50,000 కదా ఎందుకు వచ్చింది, డబ్బులు ఎక్కువైపోయినాయి అంటే చెప్పిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కానీ మరి ఇటువంటి మహానుభావుడు నిజంగా అంత డబ్బులు ఖర్చు పెట్టి ఇంత నష్టపోయి ఇంత చేసినా కూడా మరి ఇలా నిలబడ్డాడంటే అతనికి చేతులు ఎత్తి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. రమేష్ బాబు గారు, రాపాక వరప్రసాద్ అనే వ్యక్తి ఇంటి పేరు మీకు కొద్దిగా ఇబ్బంది అయ్యి ఉండొచ్చేమో అని కూడా మాకు ఎక్కువ శాతం అనుమానం ఉంది. కానీ ఎంతో కష్టపడి ఎంతో కృషి చేసి రాష్ట్రంలో ఎక్కడా కూడా నగ్గించకపోయినా నగ్గించినటువంటి వ్యక్తి వెళ్ళిపోతే అదే ఇంటి పేరుతో మీరుండి ఒక మీకు అభ్యర్థి మీకు సీటుగా ప్రకటించకపోయినా ఒక ఫోన్ కాల్లో మిమ్మల్ని అభ్యర్థిగా కూడా తీసుకోకపోయినా ఇలా నిలబడ్డందుకు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు చాలా తప్పు చేశారని సభాముఖంగా ప్రకటించి చెప్తున్నాను. రమేష్ బాబు గారి కోసం 10 days నేను, బుజ్జి, నాగు, పనిగారు మేము చాలా వర్క్ చేసాం. It is true, మేము చాలా కృషి చేసాం. వెళ్ళి మనోహర్ గారు గుమ్మం దగ్గర, అక్కడ పార్టీ ఆఫీస్ గుమ్మం దగ్గర ఎప్పుడు అంత దిగజారిపోయి వర్క్ ఉండలేదు. ఎంతో మాట్లాడితే 10 నిమిషాలకు అటు ఇటు తిరుగుతూనే ఉండేవాళ్ళు ఆయన కోసం. 10 రోజులు ఇల్లు వదిలేసి ఉన్నాం. మా వరకైతే రమేష్ బాబు గారికి తెలుసు, దిరిశాల బాలాజీ ఏం చేశాడు, పినిశెట్టి బుజ్జి ఏం చేశాడు, గుబ్బల ఫణికుమార్ అతను ఒక అత్యంత నిజాయితీపరుడైన మండల అధ్యక్షుడు. మన మండల రాజోలు నియోజకవర్గంలో అటువంటి వ్యక్తి ఒకడు ఉంటాం, మన పార్టీకి కూడా చాలా గొప్ప వ్యక్తి. వేళ ఎలా ఉందంటే రాజకీయం అనేది తుచ్చమైన రాజకీయం, తుచ్చమైన మనస్తత్వాలు.
ఒక మనిషి అధికారాన్ని పట్టుకుని వెంపడ వెళ్ళిపోయే మనుషులే ఉన్నారు తప్ప 99% కేవలం డాక్టర్ బాబు గారికి సీటు ప్రకటించకపోయినా ఆయన కూడానే ఉన్నాడు. ఆయన బాధపడతాడేమో ఒక 2 అడుగులు కూడా వేయలేదు. అటువంటి నిజాయితీ పరుడు మరొక్కరు ఒక వ్యక్తి ఎవరంటే పని కాదు. రమేష్ బాబు గారు, రాజకీయం వేరే విషయం, కానీ మీ అందరికీ మేము ఇప్పుడు నిజంగా ఇంతమంది వచ్చారంటే ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ అనౌన్స్ చేయకపోతే ఎలా? ఏవి సూర్యనారాయణరాజు గారు అంటే పెద్దలైన గౌరవించాలి. చూస్తున్నాం, ఏవి సూర్యనారాయణ వచ్చి ఇంకా పెద్ద పెద్ద రాజకీయ నాయకులు అభ్యర్థి కాదంటే ముఖం చాటేసి వెళ్ళిపోయేసేటువంటి రోజులు ఇవి. ఆయన రోడ్డు మీద ఒకసారి చూస్తున్నా, ఒకసారి ఒక సింగిల్గా నిలబెడుతున్నారు. ఏంటి 4 సార్లు 5 సార్లు ఎమ్మెల్యే చేసినటువంటి వ్యక్తి. మరి ఈవేళ మీరు ఎంత అభిమానం సంపాదించుకుంటే ఎంతమంది మీరు పిలిచి రాత్రి రాత్రి పిలిస్తే ఎంతమంది వచ్చారంటే చాలు మీకు. ఖచ్చితంగా ఈ రోజు కాకపోయినా రేపు భవిష్యత్తులో ఖచ్చితంగా మీకోసం మేము పోరాడతాం. నిజంగా మీకోసం నిజంగా న్యాయం చేయకపోతే అప్పుడు నిజంగా కూడా నేను కూడా రాజకీయానికి స్వస్తి చెప్తాను. అటువంటి విధానమైన మీరు నిలబెడుతున్నారు. మొన్న మీటింగ్ జరిగింది మన ఎల్ఎస్ ల్యాండ్ మార్క్లో, మీరు అందరూ కూడా చూశారు. ఆయన మాట్లాడిన ప్రతి మాటకు కూడా ఇవాళ కట్టుబడి ఉన్నాడు. నిజంగానే ఆ రోజు ఏదో టికెట్ల గురించి మాట్లాడతారు కొంతమంది, ఏదో ఆవేశంగా, కానీ కమిట్మెంట్కి వచ్చేటప్పటికి వాళ్ళు నిలబడరు. కానీ టికెట్ రాకపోయినప్పటికీ కూడా మర్నాడే మొన్న చిలకలూరుపేట కార్యక్రమానికి ఆయన వచ్చి, చిలకలూరుపేట కార్యక్రమానికి ఆవులపల్లి నుంచి మర్నాడే వచ్చారు. అదే వచ్చినటువంటి వ్యక్తి మాకు బంధువు అవుతారు ఒక ఆయన, కేశవదాస్ పాలెం. ఫోన్ చేశారు ఓ రోజు మీటింగ్ అయిపోయిన తర్వాత ఎల్ఎస్లో మాట్లాడితే, రమేష్ బాబు గారి గురించి నిజంగా మాకు తెలవదండి, చాలా ఎక్సలెంట్గా మాట్లాడారండి, నిజంగా ఆయనకి నేను చాలా అభిమాని అయ్యానండి, అతను చాలా వ్యక్తిత్వంగా మాట్లాడాడు, నిజంగా చాలా గ్రేట్ అండి అన్నాడు. అదే వ్యక్తి మళ్ళీ నాకు మొన్న ఫోన్ చేశాడు. ఈ చిలకలూరుపేట మీటింగ్కి ఆయన బయలుదేరిన విధానం కానీ, ఆయన ఏ రకమైన మనకు రాలేదని కానీ ఎంత డబ్బు ఖర్చు పెట్టినాడు. ఇవాళ ఒకటి చెప్తున్నాను, రాజోలు నియోజకవర్గంలో ఏ ఒక్క వ్యక్తి కూడా అంత డబ్బులు ఖర్చు పెట్టలేదు, కేవలం డాక్టర్ రమేష్ బాబు ఖర్చు పెట్టాడు. ఆఖరికి మొన్న వారాహి యాత్రకి ఎంత డబ్బు ఖర్చు పెట్టారు, మెడికల్ క్యాంప్స్ ఎంత అవుతాయండి, మెడికల్ క్యాంప్స్కి లక్షల లక్షలు ఖర్చు పెట్టాడు. ఏదైనా కార్యక్రమం మన మనోహర్ గారు వస్తున్నారంటే జగ్గన్నపేట నుంచి గూడపల్లి నుంచి అన్ని ఫ్లెక్స్లో ఎంత ఖర్చు, ఎంత వ్యవస్థ, ఎంత అవుతుంది. వారాహి యాత్రకు నాకు తెలుసుండి కనీసం 5 లక్షలు, సుమారు 10 లక్షలు ఉంటుంది ఆయనకి. ఇక్కడ ఎవరు ఫోన్ చేసినా రూమ్స్, భోజనాలు, ఏంటో దానకర్ణుల్లాగా ఏంటో మరి రమేష్ గారు మీరు అంత ఇదవటం కూడా కరెక్ట్ కాదని చెప్పేవాళ్ళు.
మరి అంత చేశాడు ఆయన. అయినా కూడా అంత వ్యక్తిత్వంగా ఇవాళ మీరు రాజోలు నియోజకవర్గంలో ఖచ్చితంగా మీకు మీ వ్యక్తిత్వానికి ఫిదా అవుతారు అందరూ కూడా, మీ నిజాయితీకి ఫిదా అవుతారు. ఇవాళ నిజంగా మొన్న వీళ్ళ బ్రదరు నిజంగా ఆయన నాకు ఆ మూల ఉన్నారు. ఆయన నిజంగా నాకు రమేష్ బాబు గారు ఆయన పక్క తీసుకెళ్ళి ఆయన మాట్లాడిన మాటలు నాకు నిజంగా చాలా బాధేసింది. ఆయన బాలాజీ గారు మీరు ట్రై చేశారు, మా అన్నయ్య కోసం ట్రై చేశారు, 10 రోజులు మీరు బయట ఉన్నారు అని చెప్పి ఆయన కళ్ళలోంచి నీళ్లు బాధపడ.
వాళ్ళు పడ్డ కష్టం, పినిశెట్టి బుజ్జి గారు, దిరిశెట్టి బాలాజీ గారు, రావూరు నావ గారు, గుబ్బల ఫణి గారు, ఇలా ఒక టీంలాగా ఏర్పడి నాకు నిజంగా చాలా బాధ అనిపించింది. నేను కొన్ని సందర్భాలు వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది, ఇంక మనం ప్రయత్నాలు ఆపేద్దామని, నేను మీ బాధ చూడలేకపోతున్నాను. ఎందుకంటే వాళ్ళ పార్టీ ఆఫీస్ దగ్గర మనోహర్ గారు ఇంటి దగ్గరికి వెళ్ళడం, తెనాలి వెళ్ళడం నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంతలాగా. అంత అంటే మీకు మాటల్లో చెప్పినా కూడా అది ఎవరికి అర్థం కాదు వాళ్ళు పడిన కష్టం. నేను ఇక్కడే ఉండేవాడిని, వాళ్ళు పార్టీ ఆఫీస్ గేట్ దగ్గర లేదంటే ఇవన్నీ చెప్తే వాళ్ళని కొంచెం తక్కువ చేసి మాట్లాడుతున్నానని నేను ఇందాక చెప్పలేదు. కానీ బాలాజీ గారు బయట చెప్పారు కాబట్టి ఈ సందర్భంగా వారు పడిన కష్టం నేను ఖచ్చితంగా చెప్పి తీరాలి. ఇక్కడ మీరెవరు ఊహించుంటారు, బాలాజీ గారు, దిరిశాల బాలాజీ గారు, పినిశెట్టి బుజ్జి గారు, రావూరు నాగ్ గారు, గుబ్బల ఫణి గారు, రాపాక మహేష్ అయితే ఉంది, ఉండవల్లి అంజి, వీళ్ళందరూ కూడా నిజంగా వాళ్ళు పడిన కష్టం చూస్తే ఆశ్చర్యపోతాం. నాకే చాలాసార్లు వాళ్ళు మంగళగిరి ఆఫీస్ దగ్గర హోటల్లో ఉండి వెయిట్ చేస్తున్నప్పుడు ఇక్కడ నేను నా ఆఫీసులో కూర్చుని ఏడ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఒక నాయకుడి కోసం అంతలా కష్టపడాల్సిన అవసరం అయితే నాకైతే అనిపించలేదు. కానీ ఏమైనా సరే చివరి క్షణం వరకు డాక్టర్ రమేష్ బాబు గారికి టికెట్ రప్పించాలి, మనం ఎక్కడో ఆయన్ని ప్రమోట్ చేయడంలో చిన్న లోపం జరిగింది, మనకు కొంచెం ఆలస్యం జరిగింది అని వాళ్ళు పడ్డ తపన, వాళ్ళు పడ్డ కష్టం నిజంగా నా జీవితాంతం గుర్తుపెట్టుకుంటానండి. ఈ సందర్భంగా టికెట్ విషయంలో మీరు ఎవ్వరు కూడా నాకు క్షమాపణలు కానీ సారీ చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు చూపించిన కమిట్మెంట్ అలాంటిది కాబట్టి ఈ సందర్భంగా నేను ఈరోజు ఇంత నిబ్బరంగా పార్టీ కోసం పనిచేయాలని మరొకసారి నిర్ణయించుకున్నానంటే వాళ్ళ యొక్క ప్రేమాభిమానాలు చూసిన తర్వాతే. ఎందుకంటే ఆ కష్టం ఎలాంటిదో మాకే తెలుసు. ఉదయం 4 గంటలు లేసి కొన్ని సందర్భం బయలుదేరిన రోజులు ఉన్నాయి, నైట్ 12 o'clock బయలుదేరిన రోజులు ఉన్నాయి. ఎప్పుడు ప్రయాణాలు చేస్తూ ఉన్నాం.
అసలు అదొక మేము ఎలా గడిపాము ఆ రోజులు కూడా వాళ్ళు నా కోసం ఎందుకు చేశారో నాకు కూడా ఇప్పుడు ఒక అర్థమైన ప్రశ్నే. మరి అంతటి అభిమానాన్ని నేను సంపాదించుకున్నాను కాబట్టి పవన్ కళ్యాణ్ గారు మనల్ని గుర్తించారో లేదో, లేదా పార్టీ ఏదో చేసిందో లేదో అదంతా నాకు అనవసరం. ఈ సందర్భంలో కేవలం రాజోలు నియోజకవర్గ నాయకులు ఎవరైతే నా వెనకాల నిలబడ్డారో వారి కోసం నేను రాజకీయంలో ఉన్నంతకాలం జనసేన పార్టీకి కమిట్మెంట్గా పనిచేయాలని నేను నిర్ణయించుకోవడం జరిగింది. కేవలం వారి కోసమే, కేవలం వారి కోసం మాత్రమే నేను పార్టీ కోసం పనిచేయాలని కమిట్మెంట్ నిలబడడం జరిగింది. ఈ సందర్భంగా వారికి మరొక్కసారి నేను వారికన్నా అందరికన్నా చిన్నవాడిని కాబట్టి వారికి మరొక్కసారి శిరస్సు వంచి నా పాదాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
ముందుగా రమేష్ బాబు గారి గురించి నాలుగు విషయాలు క్లుప్తంగా చెప్పి ముగిస్తాం. రమేష్ బాబు గారు పార్టీలోకి వచ్చిన కొత్తలో ఇంటి పేరు వలన సోషల్ మీడియాలో కానీ లేదంటే చాలా అపోహలు ఉండేవి. వరప్రసాద్ గారు పంపించిన వ్యక్తి, లేదంటే ఇలాగా ఆయన పంపించారు, ఏవో రకరకాల ఊహాగానాలతో ఉండేవారు. దాన్ని మెల్లమెల్లగా కాలక్రమేణా రోజులు గడుస్తున్న కొద్దీ దానికి ఆయన రమేష్ బాబు గారు నెగిటివ్గా ఉన్నటువంటి అభిప్రాయాన్ని పాజిటివ్గా చేసుకుంటూ, అంటే ఆయన చేసిన కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలని గ్రామ గ్రామాన మెడికల్ క్యాంపులు కానివ్వండి, లేదంటే మనకి ఇది ఇంకా ఈ మధ్యకాలంలో నిర్వహించిన టీ విత్ డాక్టర్ బాబు కార్యక్రమం, ఇటువంటి చాలా కార్యక్రమాలు చేసుకుంటూ, అదేవిధంగా కళ్యాణ్ గారు ఏవైనా బహిరంగ సభలకు వెళ్ళినప్పుడు జనాన్ని, మా వీర మహిళకి అయితే ఎప్పుడూ కూడా రమేష్ బాబు గారు ఫస్ట్ ఒకే మాట చెప్పేవారు, అమ్మ మీరు ఎంతమంది వస్తారు, మీకు ఎన్ని కార్లు కావాలి, ఏ విషయంలో అయినా సరే. అదేవిధంగా రాఖీ సందర్భంగా కళ్యాణ్ గారు ఒక కటౌట్ తీసుకుని మా అందరినీ ఆడపడుచుల్లాగా చీరలు పెట్టి ఆ రోజు మా అందరి కళ్యాణ్ గారి కటౌట్కి రాఖీలు కట్టించి, అదేవిధంగా రమేష్ బాబు గారికి మేమందరం రాఖీలు కట్టి మా ఇంట్లో ఒక మనిషిలాగా, అంటే ఒక నెగిటివ్ షేడ్ నుంచి పాజిటివ్కి ఆయన చేసిన కార్యక్రమాల ద్వారా అయితే అది చాలా ముందుకు వచ్చారండి. అదేవిధంగా రాను రాను అందరూ కూడా రమేష్ బాబు గారి మీద అభిమానం పెంచుకోవటం, జనాల్లో అది కూడా చాలా మంచి టాక్ ఉన్నటువంటి సమయంలో ఆయన టికెట్ ఆశించి రావటం, అదేవిధంగా అది మన నాయకులందరూ కూడా ఎంతో కష్టపడ్డారు. మరి కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటామని మొదటి నుంచి ఒకే మాట చెప్తున్నాం. ఆయన ఎన్నో ఆలోచించి ఈ పొత్తులో భాగంగా అయితే కానివ్వండి, చాలా చోట్ల చాలామంది టికెట్ ఆశించి ఇబ్బంది పడిన వాళ్ళు ఉన్నారు. ఏమైనా మన అధినాయకుడి నిర్ణయమే మన నిర్ణయం కాబట్టి ఇప్పుడు మనకు అభ్యర్థిగా వచ్చిన దేవ వరప్రసాద్ గారికి మనందరం కూడా పార్టీ కట్టుబడి పనిచేస్తాం, అదే వేరే విషయం. కాకపోతే రమేష్ బాబు గారు ఒక విషయం చెప్పాలండి, చాలా విషయాలు చెప్పాలనుకుని వచ్చాను కానీ ఎందుకో కొంచెం అంత మాట్లాడటానికి ఇబ్బందిగానే ఉంది, కొంచెం మనసులో బాధ ఉండటం వల్ల. ఇంకొక విషయం ఏంటంటే, మన ఈ నెల 13ని మనకి వరప్రసాద్ గారికి అనౌన్స్ చేశారనే విషయం అయితే బయటకు వచ్చింది, మీ అందరికీ తెలుసున్న విషయమే. 14ని పార్టీ ఆవిర్భావ దినోత్సవం. ఆ రోజు 13ని ఇలా దేవరప్రసాద్ గారు టికెట్ అనౌన్స్ అయింది అన్నారు. రమేష్ బాబు గారు పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి రావటం చూసి నేను చూసిన వెంటనే ఏంటి సార్ వచ్చారు ఇలాగనుకుంటున్నారు అంటే, ఒక వ్యక్తి ఒక టికెట్ ఆశించి కానివ్వండి, లేదంటే ఒక పదవి ఆశించి కానీ ఆ ప్రయత్నంలో ఉన్నప్పుడు చాలామంది పదవులకు పోటీ పడతారు. అది మనకి అందులో అది ఒక్కరికే వర్తిస్తుంది, ఆ పదవి ఒకరినే వరిస్తుంది. ఆ సమయంలో మన రాని వ్యక్తి ఆ బాధని అధిగమించి మరుసటి రోజు పార్టీ కోసం పనిచేశారంటే అది డాక్టర్ రాపాక రమేష్ బాబు గారు నేను గర్వంగా చెప్తున్నాను. ఎందుకంటే జనసేన పార్టీలో ఈ ఇంచుమించుగా ఒక 10 సంవత్సరాల నుంచి జనసేన పార్టీలో మేము ట్రావెల్ అవుతున్నామండి. ఈ 10 సంవత్సరాల్లో కూడా చాలామంది ఉన్నారు ఇంకా వాళ్ళ పార్టీకి ఉగ్రవాదులు. అందులో రమేష్ బాబు గారు ఒక్కరని ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు ఇంకా కళ్యాణ్ గారి మాటను శిరసా వహించి ముందుకు వెళ్తారు. అందులో రమేష్ బాబు గారు ఒక్కరు. అటువంటి ఆయన పక్షాన మేమందరం పనిచేస్తున్నందుకు చాలా గర్వంగా ఉంది. అందుకే ఆయన ఏ కార్యక్రమం చేసినా కూడా వీర మహిళలందరం ఒక టీముగా ఉండి ప్రతి కార్యక్రమానికి వెళ్ళేవాళ్ళం. అదేవిధంగా యాస్పిరెంట్స్ ఎవరు చెప్పినా కూడా మేము పార్టీ పక్షాన పనిచేస్తే ఖచ్చితంగా వెళ్తామండి. ఇంకొక విషయం ఏంటంటే ఈ 13 చాలా బహిరంగ సభల్లో కానీ లేదంటే ఏదైనా మన మీటింగ్స్లో కానీ రమేష్ బాబు గారు ఒక మాట చెప్తూ ఉండేవారు. ఏంటంటే నేను టికెట్ ఆశించి పనిచేస్తున్నాను, నాకు టికెట్ రాకపోయినా కూడా ఏ వ్యక్తికి ఇచ్చినా నా భుజస్కంధాల మీద వేసుకుని నేను నెగ్గించడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తానని చెప్పారు. ఇలా చెప్పడానికి చాలా దమ్ము ధైర్యం ఉండాలండి. ఎందుకంటే యాస్పిరెంట్స్ ఏ మీటింగ్ జరిగినా యాస్పిరెంట్స్ ఒక ముగ్గురు మనకు వచ్చేవారు. అందులో మిగిలిన ఎవరు కూడా ఈ మాట వాళ్ళ నోటంపడా నేను వినలేదు. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే మనకి టికెట్ రాలేదు కదా, అల్లర్లు చేద్దామా గొడవలు చేద్దామా అనేది కాకుండా పార్టీ కట్టుబడి ఉన్న ఏకైక వ్యక్తి డాక్టర్ రాపాక రమేష్ బాబు గారు. ఈరోజు ఆయన ఎంత కమిట్మెంట్తో ఉన్నారు కాబట్టి ఇంత జనం వచ్చారు. లేదంటే ఎందుకంటే ఒక మంచిగా ఒక నాయకత్వం ఉందంటే దాన్ని ఖచ్చితంగా ఆ నాయకత్వం వెనకాల నడవడానికి ఇంతమంది మీ వెనకాల ఉన్నారు సార్. అదేవిధంగా ఇందాక మహేష్ మాట్లాడుతూ మేము వివరణ ఇవ్వటం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేసామన్నారు. మీరు అసలు వివరణ ఇవ్వాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే వివరణ ఎవరికి ఇవ్వాలంటే టికెట్ అనౌన్స్ చేసిన తర్వాత గొడవలు పెట్టిన వాళ్ళు, కళ్యాణ్ గారిని మీడియా ముందు తిట్టిన వాళ్ళు, వాళ్ళ వివరణ ఇచ్చుకోవాలి. మీరైతే వివరణ ఇచ్చే అవసరమే లేదు. ఎందుకంటే రమేష్ బాబు గారు పార్టీకి వచ్చిన కొత్తలో ఈ సోషల్ మీడియాలో వచ్చి పోస్టుల ద్వారా చాలా మాట చెప్పేవారు, నా మెడలో జనసేన కండువా, నేను బ్రతుకున్నంతకాలం ఇదే కండువా ఉంటుందని. ఆ మాట చెప్పిన తర్వాత చాలామంది మారి ఆయన వెనకాల నడవటం జరిగిందండి. అదేవిధంగా పార్టీ ప్రతి విషయాలు గమనిస్తుంది. మనం అనుకుంటాం పార్టీ ఏం గమనిస్తుంది అంటే కళ్యాణ్ గారు ప్రత్యక్షంగా కళ్యాణ్ గారు చూడకపోవచ్చు, కానీ ఆ కింద ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా కేడర్ పార్టీ ప్రతి అంశాలు గ్రహిస్తూ ఉంటారు. ఎవరు పార్టీ ముసుగుల్లో ఏమేమి పనులు చేస్తున్నారో, లేదంటే ఎవరు టికెట్ ఆశించినప్పుడు ఎలా నిలబడ్డారో, టికెట్ రానప్పుడు ఎలా అల్లర్లు చేశారో అన్ని పార్టీలు గమనిస్తాయి. దాని ప్రకారమే మనకు ఖచ్చితంగా మీకు రాబోయే రోజుల్లో మంచి స్థానంలో ఉంటారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నానండి. ఇంకొక చిన్న మాట, గుండుబోగుల పెద్దబాబు గారు వార్డు మెంబర్గా పోటీ చేసి 4 ఓట్ల తేడాతో ఓడిపోయారండి, మీ అందరికీ తెలుసు. తర్వాత ఆయన ఎంపీ అయ్యారు. అలాగే ఏంటంటే ఈరోజు మీరు అనుకున్న స్థాయిలో లేకపోవచ్చండి, కానీ మీ వెంట నడవడానికి మేమందరం కూడా మీ వెనకాలే ఉంటాం. అదేవిధంగా పార్టీలో కూడా మీకు మంచి స్థానం ఉంటుందని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను.
ఆత్మీయ సమావేశం పెట్టే పరిస్థితి కూడా అక్కర్లేదు. మీకే ఆత్మలు ఎక్కువ ఈ పార్టీలో. ఎందుకంటే ఈయన్ని కష్టపడడానికి కారణం కూడా ఉంది. మీరు మా పార్టీలోకి రావద్దు, మీ పార్టీలో మాకు స్థానం లేదు అని చెప్పిన మొదటి వ్యక్తిని నేను. అంచేత ఈయన వెళ్ళే రూటు నాకున్న ఎమోషన్కి ఉరుమొచ్చినా మీద పడిపోయినా కూడా నేను ఎప్పుడు ఒకటి జడడం వెనక్కి వెళ్ళను. నేను ఒక్కడున్నా కూడా అదే సమాధానం చెప్తాను. వాళ్ళ అవతల 100 మంది ఉన్నా కూడా నా సమాధానం అలాగే వస్తాను. కానీ డాక్టర్ గారు నేను పార్టీలోకి వద్దన్నాక తర్వాత ఆయన జాయిన్ అయిన తర్వాత బాలాజీ గారు అవ్వచ్చు, నేను అవ్వచ్చు, నాకు అవ్వచ్చు, పని గారు అవ్వచ్చు, లేదా ముఖ్యమైన నాయకులు అవ్వచ్చు, ఏ ఒక్కరికి కూడా ధీటుగా మీరు నాకు పార్టీలోకి రావద్దన్నారు, నాలాంటి నాయకుని మీ పార్టీలో ఒక్క వ్యక్తిని చూపెట్టండి అన్న పరిస్థితిలో ఆయన ఈ రోజు వరకు కూడా ఈ పార్టీకి పనిచేశాడు. ఒకటి నేను ఎన్నోసార్లు చెప్పాను, ఏమైనా నువ్వు అనవసరంగా డబ్బులు ఖర్చు పెడుతున్నావు, ప్రజారాజ్యంలో కూడా ఇలాగ 18 మంది వచ్చి కుర్చీలు వేయలేక చచ్చేవాళ్ళు మేము అందరికనే, నువ్వు కూడా రేపొద్దున ఇలాగే డబ్బులు ఖర్చు పెట్టి ఈ పార్టీ వాళ్ళు నాశనం అయిపోయాను అన్న మాట అంటావేమో, ఖచ్చితంగా ఈ పార్టీలోకి నువ్వు రూపాయి ఖర్చు పెట్టాక వీలేదని చెప్పిన వ్యక్తిని కూడా నేనే. కానీ ఈ మాటలో ఏ మాటలో కూడా పట్టించుకోలేని ఏకైక నాయకుడు ఎవడన్నా అంటే రాజోలు నియోజకవర్గంలో ఒక రాపాక రమేష్ బాబు అక్కడ. ఇంకొకటి కూడా ఆ రోజున 18 మంది ఆస్పిరెంట్స్ ఉన్నారు ప్రజారాజ్యంలో. టిక్కెట్ ఇచ్చామన్న మరుక్షణం ఒక్కడు కూడా మిగలలేదు. ఒక్క మల్లికి తప్పించి మల్లికి వెనకాల నడిచే వ్యక్తి ఒక బంధువులు పద్మ తప్పించి ఏ ఒక్క వ్యక్తి ఆ రోజుల్లో లేరు. కానీ ఈ రోజుని సీటు మనకి అవ్వట్లేదండి, మనకు రావట్లేదన్న చెప్పిన తర్వాత కూడా, నాకు తెలుసున్న తర్వాత కూడా ఆయన నేను చెప్పడం జరిగింది, ఏమంటే మనకి సీటు రావట్లేదు, ఇది చాలా పవన్ కళ్యాణ్ గారు చాలా ముఖ్యంగా తీసుకున్నారు ఈ సీటు. ఒకసారి ఒక వ్యక్తి మనల్ని మోసం చేసి వెళ్ళిపోయాడు, అంచేత ఇక్కడ వ్యక్తులకి ఎవరికి రాకపోవచ్చు, ఆ కారణం చేత మీకు సీటు రావట్లేదు, కానీ మీకు మాత్రం మంచి గౌరవం ఉంది. బాలాజీ గారు లేకపోతే ఇక్కడ ఉన్న పెద్దలు చాలా మందికి పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో రాపాక రమేష్ బాబు లేడని చెప్పి ఇక్కడ ఉన్న చాలా మంది అనుకుంటున్నారు. అదైతే చాలా తప్పు. ఒకగాను ఒక విషయంలో అయితే పవన్ కళ్యాణ్ గారు ఇస్తే అక్కడ రాపాక రమేష్ బాబు గారికి ఇవ్వాలి, 25,000 మెజార్టీతో నగ్గే క్యాండిడేట్ అక్కడ అతనే తప్పితే నేను అనుకున్న క్యాండిడేట్ని అక్కడ పంపవలసి వస్తుంది. అది కూడా తెలుగుదేశంలో ఉన్న పెద్ద వ్యక్తి వల్ల ఆ క్యాండిడేట్ని అక్కడ పంపవలసి వస్తుంది అనే పరిస్థితి కూడా నాతోటి మాట్లాడే ఒక పెద్ద ఆయన, ఈ పార్టీలో అతనికి తెలియకుండా ఏమీ జరగని వ్యక్తితో నేను మాట్లాడతాను. అలాంటి వ్యక్తి నాకు చెప్పిన వెంటనే ఫస్ట్ డాక్టర్ గారికి చెప్పాను నేను, లేదు మా సహోదరుడు బాలాజీ గారు చెప్పాను, మన చేయి దాటేసిందండి, మనం ఇప్పుడు వరకు పడ్డ కష్టం ప్రస్తుతానికి దూరంగా వెళ్ళింది, కానీ పడ్డ ఫలితానికి అయితే మాత్రం డాక్టర్ గారికి మంచి గౌరవం ఉంది అని చెప్పారు. అదే దేవవర ప్రసాద్ గారికి సీటు కన్ఫర్మ్ ఉంది, నీ నియోజకవర్గంలోకి వెళ్ళి పని చేసుకోమన్న తర్వాత పార్టీ ఆఫీసులో అతనికి ఏం చెప్పారంటే, నువ్వు ఎవరిని కలిసినా కలపనా డైరెక్ట్ ముందు రాపాక రమేష్ బాబు గారితో వెళ్ళి కలిసిన తర్వాత నువ్వు నియోజకవర్గంలో అడుగు పెట్టుకొని పార్టీ ఆదేశించింది. ఏదో రాపాక రమేష్ బాబు గారిని వచ్చి వెళ్ళిపోవడం కాదు, దేవవర ప్రసాద్ గారు పార్టీ ఆదేశించి పంపింది. ఆ విషయం ఇక్కడ ఉన్న చాలా మందికి తెలీదు, నాకు తెలుసు. నాకు పూర్తిగా రాపాక రమేష్ బాబు గారికి ఏదైతే లిస్టులో ఫస్ట్ లిస్టులో ఉన్నారో నాకు తెలుసు. ఈవేళ ఏ పార్టీలో ఎవరికైనా ఇంతవరకు వచ్చిన వ్యక్తి ఎవడో కూడా ఈ రకమైన పార్టీలో ఉన్న చరిత్ర ఎప్పుడూ చూడలేదు. ఈ జనం అంటే ఈ జనాన్ని చూపెట్టుకుని ఒక 10 కోట్లు వస్తాయో లేదా ఇంకో చోట ఇంకో పదవి వస్తుందని చెప్పి పార్టీ జంప్ అయిపోయిన వాళ్ళు చూసాం. దానికి భవిష్యత్తే నిదర్శనం. రాపాక వరప్రసాద్ మనల్ని నమ్మి మనల్ని నగ్గితే వెళ్ళిపోయాడు, డబ్బుకో లేకపోతే ఇంకో పదవకో లేదా ఏదో చేసేద్దాం చెందేద్దాం అని. 10 సంవత్సరాలు ఇక్కడ ఒక 5 సంవత్సరాలు ఎమ్మెల్యే చేసి 5 సంవత్సరాలు కూడా రాపాక వరప్రసాద్ ఇతను కలిపి ఒకళ్ళొకళ్ళు వ్యక్తిగతంగా పేకాట కాడి నుంచి పడుకునే వరకు కూడా ఎక్కడ పుట్టారు ఎక్కడ పెరిగారు అన్న మాటలు మాట్లాడుకున్నాడు. వీళ్ళిద్దరు భుజాల మీద వేసుకుని తిరుగుతున్నారంటే అంతకంటే దిగజారిపోయిన రాజకీయాలు ఈ రోజుని మన రాజోలు నియోజకవర్గంలో చూస్తున్నాం. అలాంటి రాజోలు నియోజకవర్గంలో నేను మగోణ్ణి, నేను మగోణ్ణి అని చెప్పి రాపాక రమేష్ బాబు గారు నిలబడడం అంటే అది జనసేన పార్టీకి ఉన్న దమ్మది. పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి నీతి నిజాయితీకి మారుపేరైన వ్యక్తి. ఈయన సీటు కోసం అయితే దేవవర ప్రసాద్ గారు కన్ఫర్మ్ అయిపోయిందన్న తర్వాత కూడా ఖచ్చితంగా మళ్ళీ పార్టీ ఆఫీస్కి వెళ్ళి మాట్లాడటం కూడా జరిగింది. ఏ మాత్రం తేడా వచ్చి ఇక్కడ పార్టీ కాని మనుషులు పార్టీ ఆఫీస్కి వచ్చి గొడవ చేస్తున్నారు. ఆ గొడవని ఇక్కడ మీరు వేరే రూట్లో చూసి మీరు వ్యక్తిగతంగా వేరే మార్గాల్లో వెళ్తే కనుక అది పార్టీకి ఫస్ట్ పడుతుంది. ఖచ్చితంగా ఆ రూటే కనుక తీసుకుంటే రాపాక రమేష్ బాబు గారికి సీట్ ఇవ్వాలని చెప్పిన దాంట్లో నేను, మా బాలాజీ గారు. అది కాని పరిస్థితిలో మీ ఇష్టం, మీరు ఎవరిని పంపినా కూడా మేము కష్టపడి పనిచేస్తాం. పార్టీ ఆఫీస్కి వెళ్ళి ఎప్పుడైతే అల్లరి చేశారో అప్పుడే మాకు బాధ కలిగింది. అప్పటి వరకు మేము ఏ వ్యక్తిని ఎవరిని ఏమనలేదు, ఇప్పుడు కూడా ఎవరిని ఏమన్నాం. పార్టీ ముఖ్యం. ఈ రోజు కూడా వాళ్ళు మనసు మార్చుకుని పార్టీకి పనిచేస్తే అన్నదమ్ముల భావంగా వెళ్ళిపోతాం తప్ప దీంట్లో ఎవరిని ఎవరిని కూడా వ్యతిరేకించుకునే పరిస్థితి అయితే ఉండదు. రాపాక రమేష్ బాబు గారికి అయితే మాత్రం లాస్ట్ మినిట్ వరకు కూడా మేమైతే ఎదురొట్టి టికెట్ కోసం అయితే ట్రై చేసాం. అది భగవంతుడి నిర్ణయం. అది రాలేదంటే ఆయన దురదృష్టం అని మాత్రం అనుకోవద్దు. మేము పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో మీరు ఖచ్చితంగా ఉన్నారండి. దాన్ని ఏంటన్నది రేపు రాబోయేది అధికారం ఒక్క పవన్ కళ్యాణ్ గారే ఓడిపోతే 2 నిమిషాల్లో బయటకు వచ్చారు. మీకు సీటు రాదనిపించుకున్న మరుక్షణం పార్టీ కోసం ఎదుర్కొచ్చారంటే మీలాంటి నీతి నిజాయితీ అన్నవాడు ఈ రోజు నియోజకవర్గంలో ఇంకొకళ్ళు ఉండరని పార్టీ టికెట్ కోసం ట్రై చేసిన వాళ్ళు వేరే మార్గాలు చూసుకుంటారు. అలాంటి మార్గాలు ఏమీ చూసుకోకుండా పార్టీ ముఖ్యమని మీరు ఎదుర్కొచ్చినందుకు మీకు ఎప్పుడూ కూడా మేము బాలాజీ గారు కానీ, నేను కానీ, నాగ్ గారు కానీ, పని గారు కానీ, అలాగే ఉండబెల్లి అంజి కానీ మేము ఎప్పుడూ కూడా మీ వెనకాల ఉంటాం. అది పార్టీ మీ విషయంలో ఏదన్నా రేపు 5 సంవత్సరాలు దాటిన తర్వాత బాలాజీ గారు చెప్పినట్టు మీకే కనుక ఏదైనా జరగరాని జరిగితే పార్టీలో బాలాజీ గారు వెళ్ళిపోవడం కాదు, నేను కూడా ఆ రోజునే పార్టీ బయటికి వెళ్ళిపోతానని చెప్పి ఈ సభాముఖంగా చెప్తూ సెలవు తీసుకున్నాను.